పోరుమామిళ్ల పోలీస్ స్టేషన్ను కడప జిల్లా ఎస్పీ ఈజీ అశోక్ కుమార్ తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పోరుమామిళ్ల, కలసపాడు, బీకోడూరు, కాశినాయన మండలాల్లో క్రైమ్ రేటు తక్కువగా ఉన్నదని, ట్రాఫిక్ సమస్య, యాక్సిడెంట్లు, ర్యాష్ డ్రైవింగ్, భూ సమస్యల మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నామన్నారు. ముఖ్యంగా సైబర్ క్రైమ్ మీద దృష్టి ఉంచి జిల్లా వ్యాప్తంగా అవేర్నెస్ ప్రోగ్రాంను నిర్వహిస్తున్నామన్నారు. ప్రజలకు అనుమానాస్పద ఫోన్ కాల్స్ వస్తే పోలీసులకు తెలపాలని కోరారు. మహిళలు, పిల్లలకు సంబంధించిన నేరాల మీద రాష్ట్ర వ్యాప్తంగా ఐజీ హోదా ఉన్న అధికారిని నియమించామన్నారు. రౌడీయిజం, మట్కా, గ్యాంబ్లింగ్, క్రికెట్ బెట్టింగ్ మరియు అసాంఘిక కార్యక్రమాల మీద కఠినంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో మైదుకూరు D S P Rajendra Prasad, Porumamilla circle inspector D Srinivasulu, Porumamilla S I Kondareddy, police సిబ్బంది పాల్గొన్నారు.
Guard, कंधे से। गार्ड, जनरल सैल्यूट, सलामी से। गार्ड, कंधे से। गार्ड, बाजू से। श्रीमान, आपके नेतृत्व में ये गार्ड हाजिर है। गार्ड, कंधे से। सेंट्री खड़े रहे। गार्ड, विसर्जन।
పోరుమామిళ్ల పోలీస్ స్టేషన్ తనిఖీలో భాగంగా, వార్షిక తనిఖీలో భాగంగా ఈరోజు పోరుమామిళ్ల పోలీస్ స్టేషన్ విజిట్ చేయడం జరిగింది. పోలీస్ స్టేషన్ విజిట్ చేసే దాంట్లో భాగంగా ఈ పోరుమామిళ్ల సర్కిల్లో కావచ్చు, కలసపాడు, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి పోలీస్ స్టేషన్స్లో, బి కోడూరు ఈ పోలీస్ స్టేషన్లో క్రైమ్ రేట్ తక్కువగానే ఉంది. అయినప్పటికీ కొంత ట్రాఫిక్ సమస్యలు కానీ, ర్యాష్ డ్రైవింగ్ కానీ, ఆ తర్వాత యాక్సిడెంట్స్కి సంబంధించి కానీ, చిన్న చితక యాక్సిడెంట్స్, అదేవిధంగా ల్యాండ్ ఇష్యూస్ ల్యాండ్ ఇష్యూస్ అక్కడక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఈ ఇన్స్పెక్షన్స్లో భాగంగా వెరిఫికేషన్ చేసిన దాన్ని బట్టి దాని మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెడతా ఉన్నాం. అదేవిధంగా సైబర్ క్రైమ్స్ అనేటటువంటిది ఇప్పుడు మెయిన్ ఎక్కువగా అందరినీ వేధిస్తున్నటువంటి సమస్య. దాంట్లో భాగంగా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయడానికి ప్లాన్స్ వేసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా అనుమానాస్పద వ్యక్తుల నుంచి వచ్చే ఎలాంటి లింక్స్ని క్లిక్ చేయకూడదు, ఏపీకే ఫైల్స్ని క్లిక్ చేయకూడదు అనేసి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దాన్ని ఏవైతే ఇండస్ట్రియలిస్టులు, ఆ తర్వాత గవర్నమెంట్ టీచర్స్, ఎంప్లాయీస్, ఆ తర్వాత చదువుకున్న వాళ్ళు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఎక్కువ మోసానికి గురవుతూ ఉన్నారు. వీటికి తెలియజేయడం అంటే, ఎప్పుడైనా కానీ మీకు అనుమానాస్పద వ్యక్తుల నుంచి కాల్స్ వచ్చి మీకు డిజిటల్ అరెస్ట్ చేస్తామనేసి మీకు తెలియజేస్తే వెంటనే పోలీసులకు తెలియజేయాలి. ఏపీ స్టేట్లో పోలీస్ సైబర్ క్రైమ్స్ యూనిట్ ఉంది. ఆ సైబర్ క్రైమ్ యూనిట్ వాటిని ట్రాక్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మహిళలు, పిల్లల మీద జరిగే నేరాలపైన పెద్ద ఎత్తున ఫోకస్ పెట్టడం జరుగుతూ ఉంది. స్టేట్ లెవెల్లో ఒక ఐజీ ర్యాంక్ ఆఫీసర్ దీనికి ఇన్ఛార్జ్గా ఉంటున్నారు. ప్రతి మహిళ మీద, పిల్లలకు ఇన్వాల్వ్ అయ్యేటటువంటి ముద్దాయిల్ని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు. కఠినంగా శిక్షించడం జరుగుతుంది. పోక్సో కేసు కూడా ఇంపోజ్ చేయడం జరుగుతుంది మైనర్ల మీద ఎవరైనా సెక్షువల్ అసాల్ట్స్ చేసినట్లయితే. పోక్సో కేసులో ఇన్వాల్వ్ అయినటువంటి ముద్దాయిల మీద సెక్షువల్ అఫెండర్ షీట్స్ అనేసి ఓపెన్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా రౌడీసు, మట్కా, గ్యాంబ్లింగ్, క్రికెట్ బెట్టింగ్, పేకాట ఇలాంటి వాటి మీద ఎవరైనా కూడా ఎట్టి పరిస్థితుల్లో అలో చేసే ప్రసక్తి ఉండదు. అదేవిధంగా పబ్లిక్కి ఏదైనా సమాచారం తెలిసినా పోలీస్కి ఇన్ఫర్మేషన్ తెలియజేయచ్చు. ఎలాంటి అసాంఘిక కార్యకలా కార్యకలాపాలపైన కూడా కూడా గట్టిగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. This is from my side. Thank you.